గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీమోహన్ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ వైసీపీ నేతలు విజయవాడ రామవరప్పాడులోని వెంకమ్మ పేరంటాలమ్మ తల్లి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. జైలు నుంచి ఆయన త్వరగా విడుదల కావాలని ఆకాంక్షించారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ జైలు నుంచి త్వరగా విడుదల కావాలని కోరుతూ విజయవాడ రూరల్ మండలం వైసీపీ నేతల ఆధ్వర్యంలో రామవరప్పాడులోని వెంకమ్మ పేరంటాలమ్మ తల్లి ఆలయంలో పూజలు చేశారు. అమ్మవారిని దర్శించుకుని వంశీకి ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరారు. ఈ సందర్భంగా ఆలయ ఆవరణలో కొబ్బరికాయలు కొట్టి మొక్కుకున్నారు. అనంతరం వైసీపీ నేతలు మాట్లాడుతూ నిత్యం పేద ప్రజలకు అండగా ఉన్న వల్లభనేని వంశీపై తప్పుడు కేసులు నమోదు చేసి ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడ సబ్ జైలులో ఉన్న వంశీ ఆరోగ్యం బాగోక ఇబ్బందులు పడుతున్నా బెయిల్ ఇవ్వకపోవడం బాధాకరమన్నారు. జైలు నుంచి ఆయన త్వరగా విడుదలై మరలా ప్రజల మధ్యలోకి రావాలని ఆకాంక్షించారు.
ఈరోజు ముఖ్యంగా మన మా ప్రియతమ శాసనసభ్యులు శ్రీ వల్లభనేని వంశీమోహన్ గారు గత దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుండి పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవ చేస్తూ ఆయన యొక్క కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ వచ్చాడు. కానీ అనేక ఇబ్బ అనివార్య పరిస్థితులలో ఆయన్ని గత మూడు మాసాల నుంచి నుండి అరెస్ట్ చేసి అక్రమ కేసులు బనాయించి ఆయన్ని ఇబ్బంది పాలు చేస్తూ ఆయన ఆరోగ్యం కూడా జైల్లో ఉండి ఆయన ఆరోగ్యం కూడా క్షీణించింది. దాని నిమిత్తం ఈరోజు మన విజయవాడ రూరల్ మండలం తరపున వైఎస్ఆర్సీపీ నాయకులందరూ అధ్య ఆధ్వర్యంలో ఈ యొక్క అమ్మవారికి వల్లభనేని వంశీమోహన్ గారి యొక్క ఆరోగ్యం చక్కగా ఉండి ఆయన తొందరగా ఆ జైలు జీవితం నుండి బయటకు వచ్చి మళ్ళీ ప్రజాసేవలో ప్రజలకి సేవ చేస్తా చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
నియోజకవర్గ గన్నవరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ గారు గత వంద రోజుల నుంచి సబ్ జైల్లో ఉన్నారు. ఆయన అనారోగ్యంగా ఉండటం వలన ఈ రోజున ఆయన ఆయన ఉన్నటువంటి అక్రమ కేసులన్నింటినీ కూడా త్వరలోనే న్యాయస్థానంలో ఆయనకు బెయిల్ రావాలని, అదేవిధంగా ఆయన ఆరోగ్యం కుదుటపడాలని చెప్పి ఈరోజు రామవరప్పాడు ఎంకమ్మ తల్లి గుళ్ళో విజయవాడ రూరల్ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ నియోజకవర్గంలో గతంలో ఆయన శాసనసభ్యులుగా ఉన్నప్పుడు పేద ప్రజానికాన్ని అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడేవాళ్ళు. ఏ ఒక్క వ్యక్తి వచ్చినా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండేవారు. వాళ్ళకి ఆర్థిక సహాయక సహాయ సహకారాలు అందించేవాళ్ళు. మళ్ళీ ఆయన త్వరగా కోలుకుని ప్రజాజీవనంలోకి వచ్చి ఈ నియోజకవర్గ ప్రజలతో మమేకం అయ్యి మళ్ళీ ఈ నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడిగా మరి రావాలని చెప్పి పార్టీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎంకమ్మ తల్లికి ఈ రోజున ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.